Hello friends, welcome back to Telangana koluvulu official YouTube channel. Friends, ఈరోజు వీడియోలో వివిధ దినపత్రికల్లో వచ్చినటువంటి ఇంపార్టెంట్ ఎడ్యుకేషనల్ అప్డేట్స్ని అయితే ఒక వీడియో రూపంలో మీ ముందుకు తీసుకురావడం జరిగింది. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేసి ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో గ్రూప్ వన్ సంబంధించి, అలాగే గ్రూప్ ఫోర్, అలాగే గురుకులాలకు సంబంధించి ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే చూసుకోవచ్చు. ఇక గ్రూప్ ఫోర్ సంబంధించి ఇక్కడ మొదటి అప్డేట్ చూసినట్టయితే, ఇక చకచక ఉద్యోగ పరీక్షల ఫలితాలు, ఇప్పటికే గ్రూప్ ఫోర్ రిజల్ట్ విడుదల, ఇక వారంలోనే మరో మూడు పరీక్షల ఫలితాలు, టీఎస్పీఎస్సీ ఉన్నతాధికారుల నిర్ణయం, సుప్రీంలో కేసు కొలిక్కి వస్తే గ్రూప్ వన్ నోటిఫికేషన్ ఈ నెల పంతొమ్మిదిన విచారణ చేపడుతున్నట్లు కూడా కొంత ఇన్ఫర్మేషన్ అయితే ఉందండి. అలాగే అప్పీల్ విత్డ్రాకు సర్కార్ పిటిషన్, ఇప్పటికే నిర్వహించినటువంటి ఉద్యోగ పరీక్షల ఫలితాలను వరుసగా వెల్లడించాలని టీఎస్పీఎస్సీ భావిస్తుంది. అలాగే ఏడాదిలోనే సుమారు రెండు లక్షల ఉద్యోగాలకు భర్తీ చేయాలని కాంగ్రెస్ ప్రభుత్వం లక్ష్యంగా పెట్టుకున్న విషయం తెలిసిందే. అందుకు అనుగుణంగానే పరీక్షలు పూర్తయిన పోస్టులకు సంబంధించిన ఫలితాలను అయితే త్వరిత అతి త్వరగా విడుదల చేస్తున్నట్లు కూడా కొంత టీఎస్పీఎస్సీ అధికారులు అయితే వెల్లడించడం జరిగింది. ఇప్పుడు తాజాగా కొన్ని డిపార్ట్మెంట్ల వారీగా వీటికి సంబంధించిన తుది ఫ తుది ఫలితాలతో పాటు ఫైనల్ కీస్ సంబంధించిన ఇన్ఫర్మేషన్ కూడా ఇక్కడ ప్రొవైడ్ చేయడం జరిగిందండి. కొన్ని డిపార్ట్మెంట్ల వారీగా చూసుకున్నట్లయితే లైబ్రేరియన్లు, డ్రగ్ ఇన్స్పెక్టర్ సంబంధించి జూనియర్ లెక్చరర్లు, అలాగే అసిస్టెంట్ ఇంజనీర్లు, వెటర్నరీ అసిస్టెంట్ సర్జన్లు, ఉద్యా అంటే హార్టికల్చర్ డిపార్ట్మెంట్ సంబంధించి టౌన్ ప్లానింగ్, బిల్డింగ్ ఓవర్సీర్ పోస్టులకు సంబంధించి ఇక కొన్నిటికి సంబంధించిన ఫైనల్ కీస్ అయితే రావడం జరిగింది. కొన్నిటికి సంబంధించి తుది ఫలితాలు కూడా విడుదల చేయడం అయితే జరిగిందండి. ఇక గ్రూప్ వన్ సంబంధించి సుప్రీంలో విత్డ్రా తర్వాతనే గ్రూప్ వన్ నోటిఫికేషన్ విడుదల కాబోతున్నట్లు కూడా కొంత ఇన్ఫర్మేషన్ చూసుకోవచ్చు. ఇక వీటికి సంబంధించి ఇందుకు సంబంధించిన ఏర్పాట్లను సైతం టీఎస్పీఎస్సీ ఇప్పటికే పూర్తి చేసిందండి. సుప్రీంకోర్టులో కేసు కొంత కొంతమేరకు కొలిక్కి వస్తేనే దీనికి సంబంధించి ఇక అడ్డంగా అడ్డంకిగా మారిందండి. దీనికి సంబంధించి ఈ కేసు కొలిక్కి వస్తేనే ఖచ్చితంగా గ్రూప్ వన్ నోటిఫికేషన్ విడుదలయ్యే ఛాన్సెస్ అయితే ఉంటాయి. ఇక చాలామంది డౌట్ అండి, గ్రూప్ వన్ నోటిఫికేషన్ అంటే రీనోటిఫికేషన్ ఇస్తారా, ఖచ్చితంగా ఇస్తారంటే ఇస్తారండి. రీనోటిఫికేషన్, సప్లిమెంటరీ నోటిఫికేషన్ ఉంటుంది. అలాగే మరొక డౌట్ ఏంటంటే కొత్త క్యాండిడేట్స్ అప్లై చేసుకోవచ్చా అని చాలామంది అడగడం జరిగింది. ఖచ్చితంగా కొత్త వారు అప్లై చేసుకోవచ్చు అండి. ఎందుకంటే గ్రూప్ వన్ని ఆల్రెడీ అంటే దానికి సంబంధించి రద్దు చేస్తున్నట్లు కూడా కొన్ని ఇన్ఫర్మేషన్ ఉంది. గ్రూప్ వన్ రద్దు అయితే ఖచ్చితంగా రీనోటిఫికేషన్ ఇస్తారు కాబట్టి కొత్త వారు కూడా అప్లై అయితే చేసుకునే ఛాన్సెస్ అయితే ఎక్కువగా ఉంటాయండి. ఫ్రెండ్స్, ఇక డిఎస్సి సంబంధించి చూసినట్లయితే మెగా డిఎస్సికి చకచక ఉపాధ్యాయ పోస్టుల భర్తీ కోసం మెగా డిఎస్సి నిర్వహణకు రాష్ట్ర ప్రభుత్వం సిద్ధమైంది. గత ప్రభుత్వ హయాంలో ఐదు వేల ఎనభై తొమ్మిది టీచర్ పోస్టుల భర్తీకి డిఎస్సి ప్రకటించిన విషయం తెలిసిందే. ఆ పోస్టులకు మరో ఆరు వేల పోస్టులను జత చేసి మెగా డిఎస్సి నిర్వహించేందుకు రాష్ట్ర ప్రభుత్వం కసరత్తు అయితే చేస్తున్నట్లు కూడా కొంత ఇన్ఫర్మేషన్ అయితే చూసుకోవచ్చు. ఇక వచ్చే వారంలోనే ఈ నోటిఫికేషన్ వెలువడే ఛాన్సెస్ అయితే ఉన్నట్లు కూడా కొంత ఇన్ఫర్మేషన్ అయితే ఇక్కడ ప్రొవైడ్ చేయడం జరిగింది.
ఫ్రెండ్స్, ఇక మరొక అప్డేట్ చూసినట్లయితే గురుకుల భర్తీ కోసం జేఎల్డిఎల్ నింపకుండానే పీజీటీ నియామకం, గురుకుల భర్తీ గందరగోళం అంటూ కూడా ఇక్కడ లేటెస్ట్ అప్డేట్ అయితే చూసుకోవచ్చండి. ఇక మళ్ళీ బ్యాక్లాగ్స్ ఏర్పడే అవకాశం, ఆదరబాదరగా సర్టిఫికేట్ వెరిఫికేషన్, వ్యవధి ఇవ్వకుండా వెరిఫికేషన్కు పిలుపు, ట్రిప్ ప్రణాళిక ఏమిటో అభ్యర్థుల ఇక్కట్లు, సర్టిఫికేట్ల అసిస్టేషన్ కోసం హైదరాబాద్ రోడ్లపై అభ్యర్థుల పరుగులు అంటూ కూడా ఇక్కడ లేటెస్ట్ అప్డేట్ అయితే చూసుకోవచ్చండి. కదా నిజంగానే వీళ్ళు అంటే అతి త్వరగా అంటే తద్ ఆధారబాదరగా అన్న సర్టిఫికేట్ వెరిఫికేషన్ జరిగిందండి ఖచ్చితంగా. ఎందుకంటే ఒక్కరోజు ముందైనా కూడా వీళ్ళకి ఇంటిమేట్ చేయలేదు క్యాండిడేట్స్కి మాత్రం. అందుకోసం చాలామంది క్యాండిడేట్స్ అయితే ఎప్పుడు ఉంటుందని నాకు కూడా మెసేజ్ చేయడం జరిగిందండి. నేను ఆల్రెడీ పోస్ట్ చేశాను టెలిగ్రామ్ ఛానల్లో, సరే ఎవరైనా జాయిన్ కాకపోతే జాయిన్ అవ్వండి. ఇంకా గురుకులకు సంబంధించిన లేటెస్ట్ అప్డేట్స్ అందుతాయండి ఖచ్చితంగా. నా వరకు అయితే నేను నాకు వీలైనంత వరకు అయితే నేను ఎవ్రీ పోస్ట్ అయితే బ్రేకింగ్ న్యూస్ కింద ఇస్తాను ఖచ్చితంగా. ఒకసారి మీరు జాయిన్ అయితే తెలుస్తుందండి, లైవ్ అప్డేట్స్ అందుతాయి కాబట్టి మీరు ఎవరో వీడియో పెడితే చూడని అవసరం లేదండి. ఖచ్చితంగా టెలిగ్రామ్ ఛానల్స్లో కానీ ఏదో ఒక ఛానల్స్లో, అంటే నా ఛానల్ అనే కాదు, ప్రతి ఒక్క ఏదో ఒక ఎడ్యుకేషనల్ ఛానల్స్లో ఖచ్చితంగా జాయిన్ అవ్వండి. జాయిన్ అయితే మాత్రం మీకు జెన్యున్ ఇన్ఫర్మేషన్ అయితే కొంతమంది షేర్ చేయడానికి అయితే ప్రయత్నం అయితే చేస్తారు. ఫ్రెండ్స్, ఇక ఈ గురుకులకు సంబంధించి మరొక అప్డేట్ చూసుకోవచ్చు. ఇక్కడ క్లియర్గా మనం జేఎల్డిఎల్ వదిలి నేరుగా పీజీటీ పోస్టులకే దానికి సంబంధించిన ఇక్కడ వెరిఫికేషన్ చేస్తున్నట్లు కూడా కొంత ఇన్ఫర్మేషన్ అయితే మనం క్లియర్గా చూసుకోవచ్చు అండి. ఇక ఒక్కరోజు ముందే మెసేజ్లు వచ్చినట్లు కూడా కొంతమంది అభ్యర్థులు అయితే ఇక్కడ క్లియర్గా తెలుసుకోవచ్చు మనం. ఇక మళ్ళీ ఖాళీలు తప్పవా అంటూ కూడా ఇక్కడ మరొక లేటెస్ట్ అప్డేట్ చూసుకోవచ్చు. ఇక నర్సింగ్ సంబంధించి నేడు నర్సింగ్ ఆఫీసర్లకు కౌన్సిలింగ్ అండి. జిల్లా ఏరియా ఆసుపత్రుల్లో పోస్టింగ్లు, కోటి డిఎంఈ క్యాంపస్లో నిర్వహణ, ఉత్తర్వులు ఇచ్చిన టీవీవీపీ కమిషన్ అంటూ కూడా ఇక్కడ లేటెస్ట్ అప్డేట్ అయితే చూసుకోవచ్చు. ఇక గ్రూప్ వన్ సంబంధించి మనం క్లియర్గా చూద్దామండి. ఇక సుప్రీంలో గ్రూప్ వన్ కేసు వాపస్కు టీఎస్పీఎస్సీ పిటిషన్ వేసినట్టు కూడా తెలుస్తుంది. కేసు విత్డ్రా పిటిషన్ వేసిన కమిషన్ అంటూ కూడా ఇక్కడ క్లియర్గా చూసుకోవచ్చు. గ్రూప్ వన్ పరీక్ష నిర్వహణపై సుప్రీంకోర్టులో వేసిన కేసును వెనక్కి తీసుకునేందుకు టీఎస్పీఎస్సీ చర్యలు చేపడుతుంది. అందుకు అనుగుణంగానే మూడు రోజులు మూడు రోజుల క్రితం సుప్రీంకోర్టులో విత్డ్రా పిటిషన్ వేసింది. నిబంధనలను పాటించలేదన్న కారణంతో గ్రూప్ వన్ పరీక్షను హైకోర్టు రద్దు చేసిన విషయం తెలిసిందే. దీనికి సవాల్ చేస్తూ నేడు అక్టోబర్ ఇరవై ఒకటిన టీఎస్పీఎస్సీ సుప్రీంకోర్టును ఆశ్రయించిందండి. అదే సమయంలోనే అసెంబ్లీ ఎన్నికలు రావడంతో టీఎస్పీఎస్సీ ఇప్పటి సర్కారు దాని గురించి పట్టించకపోవడంతో ఇప్పటి వరకు సుప్రీంలో కే కేసు అనేది లిస్ట్ కాలేదు. ప్రస్తుతం కాంగ్రెస్ అధికారంలోకి రావడంతో గతంలో ఇచ్చిన గ్రూప్ వన్ పోస్టులకు అదనంగా ఒక అరవై పోస్టులు పెంచుతూ ఇటీవల నిర్ణయం తీసుకున్నట్లు తెలుస్తుంది. ఫ్రెండ్స్, ఇదైతే ఒక చాలా అంటే ఒక good news plus bad news. ఎందుకంటే ఇక్కడ సిక్స్టీ పోస్టెస్ అని చెప్తున్నారు, కానీ ఖచ్చితంగా ఒక హండ్రెడ్ కానీ టూ హండ్రెడ్ నుంచి ఒక one fifty two hundred posts అయినా ఖచ్చితంగా కలపాలి. ఎందుకంటే మనం అధికారంలోకి తీసుకున్న మన ప్రభుత్వం కాబట్టి ఖచ్చితంగా ఒక సిక్స్టీ పోస్టెస్ వేయడం అయితే చాలా దారుణం అండి. ఖచ్చితంగా ఒక వన్ ఫిఫ్టీ పోస్టెస్ అయినా కలపాలి. ఖచ్చితంగా వన్ ఫిఫ్టీ లేదా టూ హండ్రెడ్ పోస్టెస్ అయినా కలిపినా పర్లేదండి ఫ్రెండ్స్. ఇక అదొక అప్డేట్ మళ్ళీ. అలాగే మరొక అప్డేట్ చూసినట్టయితే మన కొలువులు కొల్లగొడుతుర్రు. మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్లో ఆఫీస్ సబార్డినేట్గా కర్నూలు జిల్లాకు చెందిన రఘునందన్ రెడ్డి కొలువు, కారుణ్య నియామకం కింద రాష్ట్ర సర్కారు ఉద్యోగం అంటూ కూడా ఇక్కడ క్లియర్గా ఒక అప్డేట్ చూసుకోవచ్చు. ఇక నిరుద్యోగులకు కేంద్ర శుభవార్త అండి. ప పదమూడు ప్రాంతీయ భాషల్లో కానిస్టేబుల్ల జీడీ పరీక్ష కేంద్ర హోం మంత్రిత్వ శాఖ వెల్లడి. తెలుగులోనూ రాయవచ్చని ప్రకటన. ఇరవై నుంచి మార్చి ఏడు వరకు నిర్వహణ. పరీక్ష రాయనున్న నలభై ఎనిమిది లక్షల మంది అభ్యర్థులు అంటూ కూడా ఇక్కడ క్లియర్గా ఒక అప్డేట్ రావడం జరిగింది ఫ్రెండ్స్. ఇక ఇటీవల జారీ చేసినటువంటి సిఆర్పిఎఫ్ కానీ సిఏపిఎఫ్, బిఎస్ఎఫ్ సంబంధించిన పారామిలిటరీ దళాలకు సంబంధించిన పరీక్షలలో ఖచ్చితంగా తెలుగు భాష ఉంటుందంటూ కూడా క్లియర్గా వెల్లడించడం అయితే జరిగిందండి. ఇది ఒక మంచి గుడ్ న్యూస్ అని చెప్పొచ్చు. ఇక గ్రూప్ వన్ పై కీలక అడుగులు, సుప్రీంకోర్టులో అప్పీల్కు ఉపసంహరణకు పిటిషన్ ఈ నెల పంతొమ్మిదిన విచారణకు వచ్చే అవకాశం ఉన్నట్లు కూడా కొంత ఇన్ఫర్మేషన్ చూసుకోవచ్చు. ఇక గురుకుల టీచర్ల పదోన్నతులు బదిలీలు చేపట్టాలంటూ కూడా ఇక్కడ లేటెస్ట్ అప్డేట్ ఉంది ఫ్రెండ్స్. ఇక అలాగే అనుబంధంగా కొత్త ప్రకటన అంటూ చూసుకోవచ్చు. ఇక్కడ గ్రూప్ వన్ పరీక్షపై ఏదో ఒక నిర్ణయం తీసుకోవాలని కమిషన్ సమాలోచన చేస్తుందండి. సుప్రీంకోర్టులో కేసు విచారణ పూర్తి కావడానికి చాలా సమయం పడుతుందని భావించి పిటిషనర్ ఉపసంహరించుకోవాలని నిర్ణయించిందంటూ కూడా ఇక్కడ క్లియర్గా చూసుకోవచ్చు. అంటే దీన్ని బట్టి చూస్తే త్వరలోనే ఒక గ్రూప్ వన్ నోటిఫికేషన్ వచ్చే ఛాన్సెస్ అయితే ఉన్నట్టు తెలుస్తుంది. ఇక బదిలీలు, పదోన్నతులు తర్వాతే కొత్త నియామకాలు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి టీఎస్డబ్ల్యూ ఆర్టీ ఈఏ లేఖ అంటూ కూడా ఇక్కడ క్లియర్గా ఒక లేటెస్ట్ అప్డేట్ చూసుకోవచ్చు మనం. ఇక తెలుగులోను సిఏపిఎఫ్ పరీక్ష దేశవ్యాప్తంగా నూట ఇరవై పట్టణాలలో నిర్వహణ అంటూ కూడా ఇక్కడ క్లియర్ మరొక అప్డేట్ చూసుకోవచ్చు. ఇక మరింత విద్యా ఉద్యోగ సమాచారం సంబంధించి ఏపీకి సంబంధించి నంద్యాల జిల్లా మహిళా శిశు సంక్షేమ శాఖలో పదమూడు పోస్టులకు సంబంధించి, యూనివర్సిటీ ఆఫ్ హైదరాబాద్లో డిప్లొమా కోర్సులకు ప్రవేశాలకు సంబంధించి, ఏఎన్యు ఇంజనీరింగ్ ఎంట్రన్స్ టెస్ట్ రెండు వేల ఇరవై నాలుగు సంబంధించి, ఓయూ దూర విద్యలో డిగ్రీ పీజీ కోర్సుల్లో ప్రవేశాలకు సంబంధించి కూడా కొంత ఇన్ఫర్మేషన్ ఉంది. ఇక A P TET two thousand twenty four సంబంధించి ఒక మంచి అంటే గైడెన్స్ అయితే స్ట్రాటజీకి సంబంధించిన ఇన్ఫర్మేషన్ అయితే ఇక్కడ ప్రొవైడ్ చేయడం జరిగింది. ఒకసారి చెక్ చేసుకోవచ్చు. వీడియో నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. టీఎస్పీఎస్సీ సంబంధించిన ప్రతి అప్డేట్ మినిట్ టు మినిట్ మీకు అప్డేట్ చేయడం జరుగుతుంది. కింద డిస్క్రిప్షన్లో ఉన్నటువంటి టెలిగ్రామ్ ఛానల్లో జాయిన్ అవ్వండి. For more latest updates please do subscribe to Telangana Koluvulu official YouTube channel. Okay friends, thank you everyone and Jai Hind.